హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ subscribe చేసుకోండి. అరటికాయ టమాటా ఇగురు ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఓ బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అందులో కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయినాక అందులో ఉల్లిపాయ పచ్చిమిరకాయలు యాడ్ చేశానండి. అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, జీడిపప్పు వేసి నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో కొంచెం యాడ్ చేస్తున్నాను. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అరటికాయ కూర మనం వండినాక అదో రకమైన వాసన వస్తుంది కదండి, ఆ వాసన రాకుండా నేను ఇట్లా ఇట్లా పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. అందులో నేను ముందుగా రెండు అరటికాయలు తీసి చిన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుదామండి లో ఫ్లేమ్లో. ఈ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, అడగంటేస్తుంది ఊరికే. ఫైవ్ మినిట్స్ అయ్యాక చూసాము, ఇంకా వేగాలండి. అందులోకి నేను మూడు టమాటాలు తీసుకొని చాలా చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. అరటికాయ వేగడానికి అంతసేపు ఏం పట్టదు, తొందరగానే మగ్గిపోతుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుదామండి. మొత్తం మగ్గిపోతుంది కర్రీ. అదిగోండి చూడండి, అరటికాయ ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు నేను ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేశాను. కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేశానండి.
నేను కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేశానండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. మీకు నచ్చకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ టీ గ్లాస్లో నేను టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అంతేనండి. బాగా దగ్గరకు ఉడికేంత వరకు ఉడకనిచ్చేస్తాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర ఉంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి రైస్లో చాలా బాగుంటుంది. వేడివేడి రైస్ పెట్టుకొని అందులో ఈ కర్రీ తింటే చాలా సూపర్గా ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.